మంచిగానే చూస్తాను దాన్ని.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం మెదక్ జిల్లాలోని Narsapur పట్టణ శివార్లలో ఉన్నాం. ఇక్కడ కేవలం ఆరు గుంటల భూమి అంటే పదిహేను సెంట్ల భూమిలో గత పంతొమ్మిది ఇరవై నెలలుగా బొప్పాయి సాగు చేస్తున్న రైతు గున్నంరెడ్డి Shyam Sundar Reddy గారు మనతో ఉన్నారు. Shyam Sundar Reddy గారు వృక్షాల తెగుళ్లకు సంబంధించిన విషయంలో పిహెచ్డి చేశారు డాక్టర్ Shyam Sundar Reddy గారు. అదేవిధంగా మెదక్ కృషి విజ్ఞాన కేంద్రం హెచ్ఓడిగా పనిచేశారు, ట్రిపుల్ ఐటీలో పనిచేశారు. ఇప్పుడు కూడా సంహిత క్రాప్ కేర్కు అనే ఒక సంస్థకు సీఈఓగా ఉద్యోగం చేస్తున్నారు. మరోవైపు మట్టి మీద ఉన్న అభిమానంతో, వ్యవసాయం మీద ఉన్న మమకారంతో ఎప్పటికీ ఏ ఉద్యోగం చేస్తున్నా ఎక్కడ ఉంటున్నా వ్యవసాయాన్ని మాత్రం విడవకుండా చేస్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో సహజ పద్ధతుల్లో పండించే విధంగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. అనేక రకాల పంటలు ఇక్కడ కూడా పండిస్తున్నారు. కేవలం మనం చూస్తున్న ఈ ఆరు గుంటల భూమిలో గత పంతొమ్మిది నెలలుగా ఏ విధమైన వైరస్ అటాక్ కాకుండా ఈ పంటను కాపాడే విధంగా దీన్ని పెంచి పెద్ద చేశారు. బొప్పాయి సాగు చేస్తున్నారు. ఇది కూడా తైవాన్ రెడ్ లేడీ. చాలామంది రైతులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తైవాన్ రెడ్ లేడీ వెరైటీని సాగు చేస్తూ వైరస్ తట్టుకోకుండా కేవలం ఐదారు నెలల్లో ఏడు ఎనిమిది నెలల్లోనే పంట మొత్తం డ్యామేజ్ అయిపోయి నష్టపోతున్న పరిస్థితులు చాలామందికి ఎదురవుతున్నాయని చాలామంది చెప్తా ఉన్నారు. వీళ్ళు మాత్రం దీన్ని చాలా విజయవంతంగా తీశారు. చెట్లను చూసుకుంటే పన్నెండు అడుగుల పైగా పెరిగిపోయాయి. ఇప్పటికి కూడా కాపు చాలా బాగా ఉంది. ఈ ఆరు గుంటల భూమిలో వీళ్ళు ఇప్పటికీ ఐదు టన్నులకు పైగా దిగుబడి తీశామని చెప్పారు. మొత్తంగా ఏ విధంగా ఇది సాధ్యమైంది, ఎట్లా ఏమేం జాగ్రత్తలు తీసుకున్నారు, ఆ వైరస్ సాధారణ రైతులందరినీ ఇబ్బంది పెడుతున్న దశలో ఇక్కడ వీళ్ళు ఈ వైరస్ తట్టుకునే విధంగా ఎట్లా జాగ్రత్తలు తీసుకొని ఈ పంటను ఇంత దిగుబడి తీసుకోగలిగారు. పంతొమ్మిది నెలలు అవుతున్నా కూడా ఇంకా కూడా నిగనిగలాడుతూ తోట మరొక ఒకటి రెండు పంటలు కాపు దిగుబడి వచ్చే విధంగా ఏ విధంగా సాగు చేయగలిగారనే విషయాన్ని మనం డాక్టర్ Shyam Sundar Reddy గారిని అడిగి పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే Rajender, thank you so much.
sir మిమ్మల్ని కలవడం సంతోషంగా ఉంది. చాలా రోజులుగా కలవాలనుకుంటున్నాను. వ్యవసాయంలో ఎన్నో పరిశోధనలు చేశారు. ప్లాంట్ ప్యాథాలజీ వృక్షాలకు సంబంధించి తెగుళ్ళ విషయంలో కూడా పిహెచ్డి చేశారు. ఇప్పటికి కూడా మీరు సొంతంగా వ్యవసాయం చేస్తున్నారు. మీ వ్యవసాయ క్షేత్రంలోనే మేము ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ చాలా పంటలు పండిస్తున్నారు. ప్రధానంగా ఏమేమి ఉన్నాయి సార్ ఇక్కడ ఒకసారి చెప్పండి.
ఇక్కడ అంటే చెరకు, అరటి, బొప్పాయి, తర్వాత ఉల్లి, పల్లి, ఆలు, ఎల్లిపాయలు, జామ, నేరేడు, దానిమ్మ, మామిడి, కొబ్బరి. ఇంకా అంటే ఈ క్షేత్రంలో మా ఇంటికి ఏం కావాలో అవి మొత్తం.
అవును, మునగ, మిర్చి అన్నీ కూడా ఉన్నాయి.
ఇది ఉంది అది లేదనకుండా అల్లం, అల్లం, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, పండు మిర్చి, ఆల్మోస్ట్ ఇంకా మనకి ఇంటికి ఏం కావాలో అవి,
అల్లం కూడా వేశారు. ప్రతి పంటను దాదాపుగా పండిస్తున్నారు అన్నీ కూడా.
ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పాలు, కోడి, గుడ్లు, గొర్రెలు, పొట్టేళ్ళు, చేపలు, ఆ, ఔషధాలు, ఔషధ మొక్కలు, పూజకు పూలు, ఇంకా అంతే అంతే.
ఔషధ ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. నూనె గింజల పంటలు కూడా, నువ్వులు అవి కూడా వేసినట్టున్నారు.
ఆ, నువ్వులు వేసినాము, ఆ నూనె, నువ్వుల నూనె, పల్లీలు. ఇప్పుడు దాదాపు మేము సంవత్సరం సంవత్సరంన్నర దాటిపోయింది. పల్లీలు, ఉల్లి కొని అన్నట్టు, నువ్వులు, ఆ పెసర్లు, మినుములు, బొబ్బర్లు, ఇంకా అన్ని ఇంకా మా ఇంట్లో ఇంకా సుభిక్షంగా ఉన్నాయి.
ఓకే. అన్నీ మీ ఇంటికి కావాల్సినవన్నీ వేసుకుంటున్నారు. అన్నీ కూడా తక్కువ తక్కువ భూమిలో సాగు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ బొప్పాయి సాగు అనేది ఇక్కడ ఇది చేస్తున్నారు కదా, ఆరు గుంటల భూమి అంటే పదిహేను సెంట్ల భూమిలో పండిస్తున్నామని చెప్పారు. పంతొమ్మిది నెలలు అయింది ఈ పంట వేసుకొని అని చెప్పారు. గతంలో కూడా బొప్పాయి సాగు చేసిన అనుభవం ఉందా మీకు?
నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా అండి బొప్పాయి.
టెన్ ఇయర్స్ నుంచి.
బొప్పాయి
ఎప్పుడైనా మీరు వేసిన బొప్పాయి ఇన్ని రోజులు పంట దిగుబడి వచ్చిందా గతంలో?
రాలేదు, రాలేదు, ఇప్పటి వరకు రాలేదు.
గతంలో ఎప్పుడు రాలేదు.
నాకు కూడా ఇది సర్ప్రైజే ఇది.
పంతొమ్మిది నెలల పాటు,
అంటే దాదాపు నేను మ్యాక్సిమం ఆపగలిగిన virus ten months కేవీకేలో ఉన్నప్పుడు చేస్తాం కదా, టెన్ మంత్స్ వరకు విజయవంతంగా.
ten months కృషి విజ్ఞాన కేంద్రం
అంటే రెడ్ లేడీలో ఏమవుతుందంటే వైరస్ ఒక్కసారి ఇనిషియేట్ అయిందంటే లెస్ దెన్ ఏ మంత్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది.
మొత్తం అంత తోటంతా ఇంకా తీసేసుకోవాల్సింది తప్ప దాన్ని కంట్రోల్ చేయలేము.
ఒక చెట్టుకు వచ్చిందంటే you can take it for granted, అన్ని చెట్లకు వచ్చిందంటే. వైరస్ అంటేనే ఇమ్యూనిటీ, వైరస్కి క్యూర్ ఉండదు, ఇమ్యూనిటీ రావాలి. ఆ ఇమ్యూనిటీ బేసిక్గా నేలలోంచి వస్తుంది, జీవం ఉన్న నేల,
నేల కా నేల ఉండడం కాదు, నేలలో జీవం ఉండాలి.
మట్టి, దాంట్లో ఉండే సూక్ష్మజీవులు, కోటాను కోట సూక్ష్మజీవులు, ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి. అంటే బయలాజికల్గా యాక్టివ్గా ఉన్నదంటే సాయిల్ జీవం ఉన్నట్టు అన్నట్టు. అందులోంచి ఆ శక్తి మొక్కలకి, మొక్కల నుంచి జంతువులకి వస్తుంది అన్నట్టు.
ఇప్పుడు ఇది అంతా Taiwan red lady variety.
Red lady, red lady variety. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఇప్పటికీ దీన్ని బీట్ చేసే వెరైటీ లేదు. ఎందుకంటే the colour కానీ, టేస్ట్ కానీ, షెల్ఫ్ లైఫ్, ట్రాన్స్పోర్టేషను, ఇప్పటికి స్టిల్ it's leader అన్నట్టు. ఇప్పుడు చాలా వేరే వెరైటీలు కూడా వస్తున్నాయి కానీ తైవాన్ రెడ్ లేడీని బీట్ చేసే వెరైటీ మార్కెట్లో లేదు. కాబట్టి తైవాన్ రెడ్ లేడీని వేయాలి, కానీ ఇది చాలా వైరస్ ప్రోన్. యావరేజ్గా ఫైవ్ మంత్స్ హార్వెస్ట్ కన్సిడర్ చేస్తారు. ఇంకా ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్లో ఇంకొక two months, seven months maximum. That's the history అన్నట్టు. వరల్డ్ వైడ్ ఉన్న దాంట్లో కూడా Taiwan red lady harvesting time five to seven months, harvesting రావడానికి సెవెన్ మంత్స్ అంటే twelve to four fourteen మంత్స్లో దాని కాలం అయిపోతుంది అన్నట్టు.
ముందు seven months, four twelve to fourteen months అనేది మొత్తంలో
ఇరవై కాయలు యావరేజ్గా వన్ అండ్ హాఫ్ కేజీ వేసుకున్నా కూడా ముప్పై ముప్పై కిలోలు చెట్టు మీద వేసుకున్నా కూడా వెయ్యి మొక్కలు చెట్టుకు వేసుకున్నా ముప్పై టన్నులు, that's minimum అన్నట్టు.
ముప్పై కేజీలు
అంటే మన పెట్టుబడితో పాటు కొంచెం మార్కెట్ ఫేవర్గా ఉంటే లాభాలతో బయటపడతాం.
ధరలు మంచి లాభాలు.
ఎయిట్ మంత్స్ వరకు వైరస్ ఆపగలిగితే సక్సెస్ అనేది ఉంది. నాకు ఇది టెన్ మంత్స్ కేవీకేలో చేస్తాను, ఇదేమో దాదాపు ట్వంటీ మంత్స్ అవుతుంది ఇప్పుడు.
Twenty months. మనం వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో ఉన్నాం ఇప్పుడు. ఇది ఏ నెలలో మీరు ఇక్కడ నాటుకున్నారు మొక్కలు వచ్చేసి?
ఇరవై ఒకటి మేలో నాటినాం,
రెండు వేల ఇరవై ఒకటి మేలో నాటారు.
మేలో
రెండు వేల ఇరవై ఒకటిలో ఎనిమిది నెలలు పూర్తయింది. రెండు వేల ఇరవై రెండు మొత్తం పూర్తయిపోయింది.
పూర్తయింది.
పన్నెండు నెలలు, అంతకుముందు ఒక ఎనిమిది నెలలు, ఇరవై నెలలు పూర్తయింది. మనం జనవరి అంటే ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉన్నాం కాబట్టి ఇరవై నెలల పంటకాలం అయితే అయిపోయింది మొత్తంగా. ఎప్పటి నుంచి దిగుబడి మొదలైంది సార్ ఇందులో?
దిగుబడి ఇరవై రెండు మార్చి నుంచి, లాస్ట్ మార్చి నుంచి.
ఇరవై రెండు మార్చి నుంచి, అంటే ఎనిమిది నెలల తర్వాత అట్లా తొమ్మిది నెలలు తర్వాత మనకు పంట దిగుబడి మొదలైపోయింది.
ఆహా.
ఎన్ని మొక్కలు వేసుకొని ఉంటారు ఇప్పటికి మొత్తం?
ఇది దగ్గర దగ్గరే పెట్టినాం, సిక్స్ బై సిక్స్. అంటే ఎందుకంటే సైజులు పెద్ద కాయలు రావద్దని,
దగ్గరే పెట్టుకున్నారు.
దగ్గర దగ్గర పెట్టుకుంటే కాస్త కాయ కాంపిటే కాంపిటీషన్ ఉంటుంది.
అంటే జిగ్జాగ్లో వేసినట్టున్నారు.
డైమండ్ షేప్లో అన్నట్టు. దీనికి ఈ రోకి ఆ రోకి అది మధ్యలో వస్తుంది కాబట్టి కాస్త అంటే రూట్కి ఎక్కువ ఎక్కువ ఏరియా ఉంటుంది.
సిక్స్ సిక్స్ ఫీట్స్ ఉంటుందా గ్యాప్ ఎక్కడైనా?
ఇది సిక్స్ ఫీట్, ఇది కూడా సిక్స్ ఫీట్.
ఇటు ఇటు అయినా సిక్స్ ఫీట్. సాలుకు సాలుకు మధ్యన వరుసల మధ్యలో ఆరు అడుగుల దూరం తీసుకున్నారు. మొక్కకి మొక్కకి మధ్యలో కూడా ఆరు అడుగుల దూరం తీసుకొని పెట్టుకున్నారు. మొక్కలు మీరే డెవలప్ చేసుకున్నారు, nursery ఇక్కడే చేసుకున్నారు.
Develop nursery nursery నాది
ఎన్ని రోజులు నర్సరీలో పెంచిన తర్వాత మొక్కల్ని ఇక్కడ నాటుకున్నారు?
యాక్చువల్గా అయితే నర్సరీ అయితే థర్టీ ఫైవ్ డేస్కి రెడీ అయిపోతాయి.
ఇది మనం సీడ్ పెట్టుకొని మొక్క డెవలప్ చేసుకున్నాక ముప్పై ఐదు రోజులు మాత్రమే నర్సరీలో పెంచి తర్వాత మనం ప్లాంటేషన్ చేసుకోవాలి.
అవును, పెంచ అవును అవును. సో జనవరిలో మనం పెడదాం అనుకున్నాము, కుదరలేదు. ఆ మొక్కలు అట్లే మిగిలిపోయినాయి అన్నట్టు. సరే ఎట్లాగూ సస్తున్నాయి కదా, ఆడదచ్చేటివి ఏడుదామని అని చెప్పి ఇక్కడ పెట్టేసినాం అన్నట్టు.
ఏది జనవరిలో పెట్టాల్సినవి ఫిబ్రవరి అయిపోయింది, మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మేలో పెట్టారు.
మేలో మేలో అప్పటికి ఈ హైట్ ఉన్నాయి, ఒక మీటర్ హైట్ ఉన్నాయి దాదాపు, two and half feet three feet వరకు హైట్ ఉన్నాయి అన్నట్టు.
ఆహా,
సో హైట్ అయ్యేటప్పటికి కాలువలో పెట్టినాము, ప్లస్ లోపలికి పూడ్చినాము వాటిని, సపోర్ట్ ఉంటుందని.
కొంచెం లోతుకు వేసిన
సపోర్ట్ ఉంటే చాలా చెట్లు దాదాపు వంద వంద పది చెట్లు పెడితే నాలుగైదు బతికినాయి, అన్నీ చచ్చిపోయినాయి.
ఇందులో నూట పది చెట్లు ముందు వేసుకున్నవి.
సో ఏంది ఇట్లా చచ్చిపోయినాయి అంటే ఆ స్టెమ్ దగ్గర అంతా కుళ్ళిపోయింది. అరే ఏదో పొరపాటు చేసినాం మనం ఇక్కడ అని చెప్పేసి నెక్స్ట్ టైం బెడ్ మీద పెట్టి, ఇటు నీళ్ళు ఆగినాయి కదా అని బెడ్ మీద పెట్టి ఏం చేసినామంటే
అంటే ముందు పెట్టుకుంది ఏ నెలలో పెట్టారు? ఇప్పుడు ఇది మేలో పెట్టింది పంట.
మే అదే వెంటనే ఒక రెండు వారాల్లో రెండు వారాల్లోనే ఎఫెక్ట్ అయిపోయినాయి ఇవి.
వెంట అది కూడా మేలోనే పెట్టారు. పోగానే మళ్ళీ పెట్టుకున్నారు.
మళ్ళీ పెట్టేసినాం అన్నట్టు. అసలు అది మే బిగినింగ్లో పెట్టినాము, ఇది మే ఎండింగ్లో పెట్టినాం, ఇవి ఉన్నాం అన్నట్టు.
ఎందుకు పోయాయి? ఓకే, ముందు పెట్టినవి ఎందుకు పోయాయి అని వెరిఫై చేస్తూ ఉంటే
ఆ స్టెమ్ దగ్గర రాట్ వచ్చి అన్ని చచ్చిపోయినాయి అన్నట్టు. ఈ స్టెమ్ దగ్గర రాట్ వస్తుంది. అది కాక మనం కెమికల్స్ వాడితే ఇప్పుడు మెట్లాక్సిల్ కానీ కాపరాక్సిల్ కానీ పోయొచ్చు, కెమికల్స్ మనం వాడము.
ఇందులో ఏ కెమికల్స్ ఈ తోటలో కానీ ఈ భూమిలో పండిస్తున్న పంటల్లో కానీ ఎక్కడ వాడడం లేదు అసలు పూర్తిగా. ఎరువులు కానీ పురుగు మందులు కానీ
ఇది మనం ఆహా మనం తినడానికి దీంట్లో మట్టే, మట్టి, మా గొర్రెలేరు అంతే, ఇవి రెండే వాడతాం అన్నట్టు.
మట్టే బలము. ఓకే, అయితే రెండోసారి పెట్టినప్పుడు ఇంకా జాగ్రత్తలు
అదే ఎక్కువైపోయింది. రెండోసారి పెట్టినప్పుడు ఏమై నాకు అంటే ఏమైందంటే ఇప్పుడు ఆ మొక్క ప్యాకెట్ ఉంది కదా, ఈ ప్యాకెట్ లెవెల్కి కాకుండా మేము ఈ లెవెల్కి పూడ్చినాం అన్నట్టు, పొడవు ఉంది కదా అని చెప్పి.
కొంచెం పైకి
సో ఇక్కడ ఇన్ఫెక్షన్ వచ్చింది అన్నట్టు, అది స్టెమ్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
మట్టితో మట్టితో
మట్టి టచ్ అయింది కాబట్టి తేమ ఈ స్టెమ్ పోర్షన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. నెక్స్ట్ టైం ఏం చేసినా అంటే ఇక్కడ వరకే పూడ్చినాం, ఎక్కడ వరైతే ప్యాకెట్ ఉంది ప్యాకెట్ ఉందో అక్కడ వరకే పూడ్చినాం, ఒక్క చెట్టు చచ్చిపోలే.
ఎక్కడైతే కవర్ ప్యాకెట్ ఉందో అక్కడి వరకు.
సో అదొక పెద్ద ఇవన్నీ కంప్లీట్గా ఒక్క చెట్టు చచ్చిపోలే వీళ్ళలో.
ఇవన్నీ ఇప్పుడు అట్లా పెట్టుకున్నవేనా సార్ మీతో? ఈ బెడ్ అనేది తర్వాత ఇటు నుంచి అటు షిఫ్ట్ చేశారు.
తర్వాత మళ్ళీ ఎరువు వేసి బెడ్ వేసే ముందు అంటే బెడ్ మీదే ఉన్నది, అంటే అది షాలో ఇంత ఇంత హైట్ లేదు బెడ్, అది పల్లి చేను, తర్వాత తర్బూజ్ వేసినాం దీంట్లో.
ఇంత ఇంత లేదు.
సో అవి తీసేయగానే ఆ పంట అయిపోగానే ఇంకా మట్టి ఎరువు వేసి, ఎవ్రీ టైం నేను ఎరువు వేసేటప్పుడు ఏం చేస్తాను అంటే ఎరువు పెట్టి దానిపైన మట్టి ఎక్కేస్తాం అన్నట్టు, లైక్ ప్లేస్మెంట్ లాగా, పశువుల పెండ శాండ్విచ్ లాగా పెడతాం అన్నట్టు.
ఎరువు మీద అంటే ఎరువు అంటే పశువుల పెంట వేస్తారు.
సో మట్టి మట్టి వేస్తాం.
ఒక ఒక స్టెప్ అది వేసేసి ఇంత పైన మట్టి వేసి.
అట్లా రెండు సార్లు చేస్తాం ఇప్పటికన్నట్టు. ఇది దీనిపైన ఇటు మూడు నెలలు ఆరు నెలలు అయిపోయిందంటే ఆరు నెలల తర్వాత మళ్ళీ మనం తవ్వలేం, ఈ మొత్తం వేరు పారు ఉంటుంది అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే బయట మట్టి తీసుకొచ్చి పోసేవాళ్ళం అన్నట్టు. ఎరువు పోసే పక్క పక్క పొలంలో పక్క పొలంలో మట్టి తీసుకొచ్చి దీనిపైన పోస్తాం.
బయట మట్టి అంటే వాళ్ళ- మన పక్క పొలం, మన దాంట్లోనే పక్క.
ఇప్పుడు పోసిన మట్టి ఇది, ఆ కుప్ప దీంట్లోది కాదు, బయట మట్టి తెచ్చి పోస్తే అసలు గ్రోత్, ఈ గ్రోత్ చూడండి, కొత్త గ్రోత్ అంతా కూడా
ఇది పోసిందా సార్ ఇదంతా కూడా? దీంట్లోది కాదు. ఉమ్, ఉమ్. మామూలుగా మీరు అంతకుముందు పది సంవత్సరాలుగా ఈ బొప్పాయి సాగు చేస్తున్నారని చెప్తున్నారు కదా, ఎప్పుడైనా ఇంత హైట్, ఇప్పుడు దాదాపు పన్నెండు పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉన్నాయి ఈ చెట్లన్నీ కూడా ఇట్లా చూసుకుంటుంటే ఇంత హైట్లో వచ్చాయా ఎప్పుడైనా?
ఇంత హైట్ రాలేదు కానీ
ఏది ఇప్పుడు మనం చేసినైతే ఇది మామూలుగా నాటు రకం కాదు, హైబ్రిడ్ వెరైటీ. ఎవరైనా ఈ ఉమ్.
సేమ్ సేమ్ వెరైటీని ఇంత హైట్ రాలేదు కానీ బాగా స్టెమ్ లావ్ వచ్చింది బాగా.
ఉమ్, గతంలో కూడా
ఇట్లా స్టెమ్స్ తక్కువ లావు, ఎందుకంటే దగ్గర దగ్గర పెట్టినాం కాబట్టి.
ఉమ్, కొత్తగా రావడం. ఉమ్.
జనరల్గా దగ్గర దగ్గర పెట్టినప్పుడు ఏంటంటే కాంపిటీషన్లో పైకి వెళ్ళిపోతాయి చెట్లు, సరిపోయేంత స్పేస్ ఉండదు.
ఉమ్. అవును.
చెట్టు ఎప్పుడు గుమ్మటంగా ఉండాలి అంటే నాలుగు వైపులా ఎండ తగిలిందంటే చెట్టు ఇట్లా గుమ్మటంగా కూర్చుంటుంది.
ఉమ్.
దగ్గర దగ్గర వేస్తున్నామంటే ఇంక మనం భుజాల మీద ఎక్కినట్టే, మనుషులు ఎక్కువ ఉన్నప్పుడు ఒకదాన్ని మీద ఎక్కి ఒకటి పోయినట్టే పైకి పోటీలు పడి పైకి పోతుంటాయి ఎండ కోసం అన్నట్టు.
పైకి పాకుతూ పాకుతూ వెళ్ళిపోతాం. ఉమ్.
బట్ యూజువల్గా పోతాయి కానీ ఇన్ని నెలలు ఉండవు.
ఉమ్. ఉమ్.
ఆ క్రౌన్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ క్రౌన్ అయితే ఏదైతే ఉందో అదంతా ఇట్లా లోపలికి వచ్చేస్తుంది అన్నట్టు.
అవునవును. ఉమ్. ఉమ్.
ఇది స్టిల్ ఇట్లా ఇట్లా ఓపెన్, మన తామర ఆకులు ఎట్లా అయితే ఉన్నాయో.
ముడుచుకొచ్చేస్తుంది. ఓకే.
అండ్ యాక్చువల్గా లాస్ట్ ఫస్ట్ క్రాప్ అయిపోగానే జూలైలో తీసేయమని చెప్పిన నాన్న,
లాస్ట్ రెండు వేల ఇరవై రెండు జూలైలో తీసేయమని.
జూలైలోనే తీసేయమని, ఎందుకు నాన్న చాలా వేరే పంట ఏదైనా వేసుకుందాం తీసేద్దామని. ఎందుకంటే అప్పుడు మేము అమ్మలేదు వీటిని, చాలా కాయలు ఎక్కువైపోయినాయి.
ఉమ్. ఆహా.
నేను మా టీచర్స్కి ఇచ్చిన, స్కూల్ టీచర్స్కి, మా పిల్లలు డాక్టర్స్కి ఇచ్చిన, అండ్ అనాథాశ్రమంలో వృద్ధాశ్రమం ఉంటే ఇక్కడ వాళ్ళకి ఇచ్చిన, మా ఆఫీస్లో నాలుగు సార్లు ఇచ్చిన, ఇంకా అందరికి పంచినా కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అవన్నీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది.
ఉమ్.
ఇంకా సెకండ్ ఫేజ్ వస్తే మళ్ళీ మళ్ళీ పంచడం ఎందుకులే అని.
ఉమ్.
తర్వాత ఏమైందంటే ఇక్కడ కొంతమంది వచ్చి తీసుకుపోవడం అలవాటు చేసినారు. వాళ్ళకి మేము ఇరవై రెండు రూపాయలకి ఇస్తాం బల్క్లో తీసుకుపోతే.
ఉమ్.
వాళ్ళు తీసుకుపోవడం మొదలుపెట్టిన తర్వాత కాయలు పోతున్నాయి. సరే నానైతే పోతున్నాయి కదా ఉండని, వచ్చిన కాడికి రాని.
మళ్ళీ వస్తుంది కదా అని చెప్పేసి చెట్టు కండిషన్ చూస్తే, తోట కండిషన్ చూస్తే కూడా బాగున్నట్టుగా అనిపించింది మీకు.
బట్ మళ్ళీ అందుకున్నాయి ఇవి, మళ్ళీ ఒక పంట అందుకున్నాయి.
ఉమ్.
అండ్ నేనేమనుకున్నా అంటే ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కదా, వైరస్ అటాక్ కాలేదు కానీ పోనీలే ఎట్లయినా వైరస్ వస్తుంది అనే దృక్పథంలో ఉన్నా కానీ వైరస్ రాలేదు.
ఉమ్.
ఈ నాలుగు చెట్లలో ఈ చెట్లలో ఒక్క చెట్టు లీఫ్ కర్ల్ వైరస్ వచ్చింది, ఒకే చెట్టు.
ఉమ్. ఉమ్.
సరే అది స్ప్రెడ్ అవుతుంది అనుకున్నా.
ఉమ్. ఆకు ముడత. ఉమ్.
సో పోనీ నాకు రింగ్ స్పాట్ రాలేదు, లీఫ్ కర్ల్ వస్తుంది, పోనీ లీఫ్ కర్ల్ స్ప్రెడ్ అవుతుంది, ఎట్లా పోయేదే కదా ఇది అనుకున్నా.
ఉమ్.
ఆ లీఫ్ కర్ల్ ఒక చెట్టుకి ఆగింది, మళ్ళీ ఆ చెట్టు రికవర్ అయింది కంప్లీట్గా, నా హెల్దీగా.
రికవర్ అయింది దానంతట. మీరేమి అంటే స్ప్రే చేయడం కానీ ఏదన్నా మీరు ఆ సహజ పద్ధతుల్లో చేయడం కూడా ఏమీ చేయలేదు.
ఏం లేదు, మట్టి ఎగేసి ఎరువు వేయడమే నా పని అంతే.
అంటే ఇప్పుడు మీకు ఈ పంట చూసిన తర్వాత మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పంతొమ్మిది ఇరవై నెలలు పూర్తయినా కూడా ఇంత చెట్టు తోటంతా కూడా ఇంకా నిగనిగలాడుతుంది. ఇక్కడ చూస్తే గానే కాయలు కూడా ఇంకా చాలా బాగున్నాయి.
మళ్ళీ ఇంకొక కాపు తీసుకుంటుంది, ఇంకొక ఆరు నెలలు కాసేటట్లు అనిపిస్తుంది చూస్తే అన్నట్టు.
ఇంత బాగా వచ్చింది కదా సార్. అంటే ప్రధానంగా ఏంటి తేడా మీరు గతంలో చేసిన దానికి? ఇది సాయిల్ వేసుకోవడమేనా ప్రధానంగా సాయిల్ని?
అక్కడ కూడా అదే చేస్తాం, ఇంతకుముందు కూడా అదే చేస్తాం. అక్కడ కూడా వైరస్ వచ్చింది. నా అదేంటంటే వైరస్ని డిలే చేయగలము, దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయలేము అనేది నా పర్సెప్షన్ అన్నట్టు ఇంతకుముందు వరకు.
ఇంతకు ముందు వరకు.
బట్ ఇది చూస్తే ఏంటంటే ఇంకా చాలా విచిత్రంగా ఉంది అన్నట్టు. నాకే కొంచెం సర్ప్రైజ్ ఉంది, ఇంకా ఆలోచన చేస్తున్నా అన్నట్టు. అంటే కామన్గా ఏం చేసినాము, డిఫరెన్స్ ఏముంది దానికి దీనికి? ఇప్పుడు ఈ నెలలోనే ప్రత్యేకమా? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు అంతకుముందు పల్లీలు వేసినాం, పెసర్లు, శనగలు, బొబ్బర్లు వేసినాం ఇందులో. ఇట్లానే మళ్ళీ పైకి వేసినాం అన్నట్టు. ఆ పైన కూడా వేసినాం, అవి ఒక నలభై చెట్లు వేసినాం. దీని తర్వాత అవి సెప్టెంబర్లో వేసినాం.
ఇవే ప్లాంట్స్ ఇవి జనవరిలో వేసుకోవాలనుకున్నవే ఇవి మేలో నాటుకున్నారు.
ఇవే ఆరు నెలలు ఇవి
అవి సెప్టెంబర్ దాకా ఉంచి ఇంకా సెప్టెంబర్లో నాటారు మళ్ళీ.
అది ఒక నాకు అదొక సర్ప్రైజ్ అన్నట్టు. ఎందుకంటే మనం నర్సరీలోంచి లేట్ అయిపోతే దాన్ని ఇంకా వదిలేస్తాం అన్నట్టు, పని చేస్తాం లేట్ అయిపోయిందని పడేస్తుంటాం మనం.
మొక్క లేట్ అయిన తర్వాత పని చేయదని చెప్పేసి వదిలేస్తారు. ఇక్కడ చూస్తేనేమో మీరు అవి లేట్ అయినవి పెట్టినామన్నారు, ఇవి చాలా బాగా వస్తున్నాయి.
అవి తొమ్మిది నెలల వయసులో అవి పెట్టినాము, ఎనిమిది నెలలు తొమ్మిది నెలల వయసులో పెడితే అవి పిచ్చి కాపు కాస్తున్నాయి. ఇవి ఆరు నెలల వయసులో పెడితే అంటే ఏజ్ అనేది అంత అంటే స్ట్రిక్ట్ క్రైటీరియా కాదు అని నాకు అనిపిస్తుంది అనిపించింది.
మీకు ఈ ఎక్స్పీరియన్స్లో వచ్చింది.
తర్వాత ఎక్కువ నేలను సరిగా ప్రిపేర్ చేసుకోవడం. జనరల్గా నేను నేను చేసేది ఏంటంటే జేసీబీతో ఆ లైన్ కదిలి కదిలిస్తా.
ఎక్కడైతే ప్లాంట్ పెట్టాలనుకుంటున్నారో అక్కడ
సో అప్పుడు నేల లూజ్గా ఉంటుంది కాబట్టి వేరు దీని వేరు ఎట్లా పోతుంది అంటే ఎక్స్టెన్సివ్, చాలా ఫాస్ట్ ఎక్స్టెన్సివ్గా పోతుంది ఇది.
స్పీడ్గా స్పీడ్గా వెళ్ళి
అండ్ బర్రెలాగానే ఈ చెట్టు అన్నట్టు బాగా తీసుకుంటుంది, ఎంత ఇస్తే బలం అంత అంత తీసుకుంటుంది, అంత పెరుగుతుంది, తిరిగి ఇస్తే ఇస్తుంది అన్నట్టు.
ఇంత ఎంత పెడితే అంత తీసుకొని అంత మళ్ళీ ఇచ్చేస్తుంది. ఏం పెట్టుబడి పెట్టలే ఇంకా.
పెట్టుబడి ఏం లేదండి, ఎరువు ఎరువు వేయడం అన్నట్టు.
అంటే ఒకసారి రెండు సార్లు పశువుల ఎరువు వేసుకున్నారు. ఇప్పటి వరకు మొత్తము ఇక్కడ మీరు ఎంత ఇన్వెస్ట్ చేసి ఉంటారు మొత్తం పెట్టుబడిగా?
విత్తనాలు నేను తెచ్చుకున్నవే అంటే మొక్క విలువ ఒక పదిహేను రూపాయలు కూడా
పదిహేను వందలు, వంద మొక్కలకి పదిహేను వందలు, రెండు వేల రూపాయలు.
ఒక రెండు వేల రూపాయలు అనుకోండి ట్రాన్స్పోర్టేషన్. మనం పెట్టిన ఇక్కడ తవ్వుకోవడం ఇవ్వుకోవడం అవన్నీ కూడా ఒక ఐదు వేలు.
దున్నుకోవడం
సో ఎరువులు ఒక మిగిలింది మూడు వేలలో ఎరువులు అనుకున్నాం కూడా ఒక పది పదివేలు, ఇంకా పదిహేను వేలు మనం
పదివేలు. వాటరింగ్ డ్రిప్తో ఇచ్చుకున్నారు సార్ దీనికంతా?
దీనికి పారిస్తాం నీళ్ళు, బోదెల్లోనే పారిస్తాం నీళ్ళు పారి.
పారిస్తారు ఈ బోదలు? బోదలు. మీరు డైరెక్ట్గా కన్జ్యూమర్కి ఇస్తున్నారు. ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేస్తున్నారు? ఏ ఏ ప్రైస్లో ఇస్తున్నారు?
కన్జ్యూమర్కి ఏంటంటే ఇప్పుడు నాది గూగుల్ పేది ఆ క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ఎవ్రీబడీస్కి మనకు ఫోన్పే గూగుల్ పేకి యూపీఐ ఐడి ఉంటుంది కదా.
అవును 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 అవును.
సో యూపీఐ క్యూఆర్ కోడ్ ఒకటి స్కా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను అన్నట్టు. పంపి దాన్ని స్కాన్ చేసి వాళ్ళు hundred rupees
hundred రూపీస్కి మూడు కేజీల ప్యాక్ హండ్రెడ్ రూపీస్.
three K G pack సో మూడు కేజీల కంటే ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే కాయ కొంచెం తక్కువ ఉన్న సైజు ఉన్న అనుకో తగ్గించాం. చాలా తోటలు ఏమంటే కాయ పండితే ఆడ పడేస్తారు, ఆడే పడతాయి, చెట్టు కింద పడతాయి,
ఆహాహా. పండి రాలిపోయినవన్నీ ఇట్లా తోటలోనే పడేస్తారు.
తోటలు పడతాయి. పడేసినప్పుడు దాంట్లో అవి మల్టిప్లై అవుతూ ఉంటుంది, అవి అక్కడే ఉంటాయి.
ఆ స్వీట్నెస్ కోసం.
అక్కడే మళ్ళీ వాటి జీవిత చక్రాలు ఆ ప్యూపా అంతా కూడా సాయిలోకి వెళ్తాయి, మళ్ళీ కొత్త ఈగలు అక్కడే పుడుతూ ఉంటాయి అన్నట్టు. సో ఇక మా దగ్గర ఏమవుతాయంటే కోళ్ళు తిరుగుతుంటాయి, కోళ్ళు బాతులు ఇక్కడ ఎక్కువ తిరుగుతూనే ఉంటాయి అన్నట్టు. పడ్డకాయలు పడ్డట్టు తినేస్తాయి, కోతులు కూడా తింటాయి, కోతులు తిని వదిలిపెట్టినవి కోళ్ళు బాతులు తినేస్తాయి అన్నట్టు.
ఓకే,
కాబట్టి ఆ లార్వాలు ప్యూపాలు ఏ దశ ఇందులో
లేవు ఇంకా మొత్తం పూర్తిగా వెళ్ళిపోయాయి.
వెళ్ళిపోయినాయి. మార్కెట్ వైజ్ మంచిగానే పోతుంది. దాదాపు ఇప్పుడు మనకు ఫస్ట్ టూ టన్స్ అమ్మలేదు, అంటే ఇవి సెట్ కాలేదు.
అందరికీ ఇవ్వడం.
ఇప్పుడు ఇవి సెట్ అయిన తర్వాత ఇప్పుడు ఆన్లైన్లో కూడా జనాలు ఇష్టంగా కొనుక్కున్నారు. ఎందుకంటే కాయ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అందులో మనం వాళ్ళ హండ్రెడ్ రూపీస్ నేను రిటర్న్ వేస్తున్నా. వాళ్ళకు ఫోటో ఫోటో తీసి ఆ కాయ ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి వాళ్ళు పంపిస్తే అదే ఫోన్ నెంబర్కి నేను
ఆహాహా. వాళ్ళ అమౌంట్ని రిటర్న్ పంపిస్తున్నాం.
ఒక కాయ, ఇప్పుడు మూడు కాయలు పంపినాం, మూడు కిలోలు అనుకోండి, లేదా నాలుగు కాయలు పంపుతాం చిన్న కాయలు అయితే, నాలుగు కాయలు ఒక కాయ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ రూపీస్ రిటర్న్. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి భయం లేదు, ఇంకా కాయలు కొనడానికి భయం లేదు, నమ్మకం అన్నట్టు.
అదే ట్రస్ట్, నమ్మకం ఇచ్చారు.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు అంటే ఒక సెవెంటీ థౌజండ్ పైన క్యాష్ అయింది,
డెబ్బై వేల వరకు పంట అమ్మారు ఇప్పటికి.
క్యాష్ వచ్చింది. పంట దాదాపు one and half lakh, ఇప్పుడు ఫైవ్ టన్స్ అంటే దాదాపు one one point two to one point five lakh worth పంట పండించినాం, పంచినాం పంచినాము, మనం తింటున్నాము, పశువులకి వేస్తున్నాము.
కానీ కొన్ని ముందు మన అనుకున్న వాళ్ళకు పంచి ఇచ్చారు.
వీటన్నిటి తర్వాత కూడా ఒక డెబ్బై డెబ్బై వేల దాకా సెవెంటీ థౌసండ్ క్యాష్ మనకు దీంట్లోంచి ఈ ఆరు గుంటల్లోంచి వెళ్ళింది.
క్యాష్ చేసుకున్నవి కూడా సెవెంటీ థౌసండ్ అయితే వచ్చింది.
ఇంకా ఇప్పటి నుంచి ఇంకా బాగా ఇప్పుడు మనకు మార్కెటింగ్ సమస్య లేదు, జనాలు పోటీలు పడి కొనుక్కుపోతున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాం.
ఇంకా ఇంకా పంట చాలా ఉంది.
ఒక అరెకరం మొక్కలు తెచ్చినాం, మొక్కలు తెచ్చి ఇంకా దాంట్లో తయారు చేసి వేస్తున్నాం అన్నట్టు.
మళ్ళీ ఇది సేమ్ మళ్ళీ మొక్కలు తెచ్చారు. అదే ఇప్పుడు బొప్పాయిలో ప్రధానంగా మీరు చెప్పారు ఆకు ముడత అయితేనేది, ఇట్లా కొన్ని వైరస్లు వచ్చి పంటను బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఏమేమి వైరస్లు ప్రధానంగా బొప్పాయి రైతులను వేధిస్తున్నాయి? మీకు అసలు ఆ సమస్యలు ఏమి రాలేదా?
Virus number one ring spot, ring spot కనిపిస్తలేదు, లీఫ్ కర్లు ఒక్క చెట్టుకు వచ్చింది అది వెనక్కి పోయింది, మొజాయిక్, ఈ మూడు వైరస్లే ప్రధానంగా ఉంటాయి.
Ring spot, ఆకు ముడత, మొజాయిక్ ప్రధానమైన.
ఇవి కాకుండా బూడిద తెగులు వస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది, ఇప్పుడు వింటర్ వచ్చిందంటే బూడిద తెగులు వస్తుంది, ఆకు పల్లబారిపోతుంది, ఆ పసుపచ్చ రంగు అంతా, ఆ పసుపచ్చ రంగులు ఉంటాయి, ఆ కాయల పైన కూడా మచ్చలు వస్తాయి అన్నట్టు.
అక్కడక్కడ అక్కడొకటి అక్కడొకటి వచ్చేస్తున్నాయి.
ఇది ఫిబ్రవరి దాకా ఉంటుంది, ఫిబ్రవరి ఆ మధ్యలో వచ్చే పంటలో ఉంటుంది. దానికి మజ్జిగ వాడతాం, మజ్జిగ పులువు పెట్టి మజ్జిగ స్ప్రే చేస్తాం, స్ప్రే స్ప్రే చేస్తాము, అది కొంచెం వరకు ఆపుతుంది.
మజ్జిగ స్ప్రే చేస్తారా ఆకులకంతా?
అయితే లాస్ట్ టైం ఇంకొకటి చేసినాం అన్నట్టు, ఇది కొంచెం తీవ్రంగా ఉన్న టైంలో ఏం చేసినామంటే ఈ దీనికి సల్ఫరు వాడతారు బూడిద తెగులు కంట్రోల్ చేయడానికి.
ఏది పోయిన చలికాలంలో లాస్ట్ చలికాలం.
సల్ఫర్ సో మనం ఆనియన్స్లో సల్ఫర్ ఉంటుంది.
ఆనియన్ సల్ఫర్ మనం వాడకూడదు ఇక్కడ అన్నట్టుగా మీరు ఆనియన్స్లో సల్ఫర్ ఉంటుందని.
సో ఆనియన్స్ని తరిగి ఆ మజ్జిగలో పోసి ఫర్మెంట్ చేసినాము. తర్వాత కాపర్ వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ ఆడ పడి ఉన్నది, సరే ఇది ఎందుకు ఇక్కడ ఉందని ఎత్తి ఆ మజ్జిగలో పడేస్తాం. ఎందుకంటే కాపర్ కూడా వస్తే అది కూడా anti fungal, sulphur anti fungal, మజ్జిగ యాంటీ ఫంగల్. సో మూడు కాంబినేషన్లు సూపర్ గుడ్గా పనిచేసింది అన్నట్టు.
ఇది ఇంకా ఈ బూడిద తెగుల్ని కూడా కంట్రోల్ చేసేసింది ఈ.
సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ చాలా చాలా తక్కువ. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ ఉండే బుడి తెగులు, ఉంది ఉంది కానీ తక్కువ తక్కువ దాన్ని మేనేజ్ చేయొచ్చు.
ఇప్పుడు అది కూడా లేదు, ఇంకా తక్కువ, అక్కడ ఒక ఆకు అక్కడ ఒక ఆకు వచ్చేసి
మనకేంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ చంపి దాన్ని ఇక్కడ లేకుండా చేస్తాను అనేది ఏం లేదు. కాస్త నువ్వు నువ్వు ఉండు, నన్ను కూడా బతకని చాలు అంత అంతవరకు ఉన్నా మనం సంతోషం అన్నట్టు.
ఆపగలేము కానీ అడ్డుకోగలుగుతాం, కుదరదు, కంట్రోల్ చేస్తూ వచ్చేసి.
కొంచెం ఉండు, నన్ను ఇబ్బంది పెట్టేంత వద్దు.
ఇప్పుడు ఇంకా ఒక డెబ్బై వేలకి తీసుకున్నాము అని చెప్పారు. ఇంకొక యాభై వేల రూపాయల పంట వచ్చే అవకాశం ఉంది అంటారా? ముప్పై వేలు వచ్చే అవకాశం ఉంది అంటారా?
ఓ ఇరవై ముప్పై వేలు అయితే కనిపిస్తుంది, ఇరవై ముప్పై వేలు కనిపిస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది, కనబడేదైతే ఉంటుంది ఇరవై ముప్పై వేలకి.
దానికంటే కూడా కొంచెం ఆ ప్రైడ్ ఉంటుందండి, సక్సెస్ అయినాము దీంట్లో నిల వచ్చింది వచ్చింది అనేది ఒక సంతోషం.
ఇన్నాళ్ళు పన్నెండు నెలలకి పోయే పంటని ఇరవై నాలుగు నెలల వరకు తీసుకొచ్చాము.
ప్లస్ ఏంటంటే మనం తింటున్నాం, ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పండు తింటున్నాం, వచ్చిన వాళ్ళకి పెడుతున్నాము, వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాము. ఆ ఫీలింగు దీనికంటే చాలా గొప్పగా అనిపిస్తుంది అన్నట్టు.
గొప్పగా అనిపిస్తుంది. అది ఎన్నో లక్షల రేట్లు.
దీనికంతా కూడా నాకు ఏంటంటే అమ్మ నాన్న తమ్ముడు ఉన్నారు కదా, వాడు పశువులను చూసుకుంటాడు బ్రహ్మాండంగా, కాబట్టి నాకేం భయం లేకపోతే ఇప్పుడు రైతులు పశువులను పెట్టుకోలేకపోవడం ఏంటంటే మనిషి లేకపోవడం.
అవును,
మా తమ్ముడు అది చూసుకుంటాడు వాడు, ఇంకా అమ్మ నాన్న వాళ్ళు దీన్ని చూసుకుంటుంటారు.
చేతనైన పనులు చేసుకుంటాం,
మట్టిలోకి వచ్చినామంటే జోబిలో రూపాయి లేకపోయినా సరే చూడు, గూస్ బంప్స్ చూడు,
ధైర్యంగా ఉండగలం. <laughs>
ఆ బలం నాకు మట్టిలో దొరుకుతుంది అన్నట్టు. అందుకని నేను మట్టిని వదిలితే భయం వేస్తుంది, అందుకని మట్టిని పట్టు మట్టిని మట్టిని పట్టుకోవాలి.
అవును, ప్రకృతిలో ఉండాలా, మట్టిలో ఉండాలా, చెట్టులో ఉండాలా.
మట్టిని పట్టుకుంటేనే ఆ ధైర్యం అన్నట్టు. కాబట్టి బతుకుదాం.
Right sir, thank you, సంతోషం.
మంచిదండి, thanks.
ఇది డాక్టర్ Shyam Sundar Reddy గారు చెప్తా ఉన్నది. మట్టిలో ఉంటేనే మనం మనం బతుకుతున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఎంత పనుల్లో ఉన్నా ఎక్కడున్నా వ్యవసాయాన్ని ప్రేమిస్తాం, వ్యవసాయాన్ని చేస్తూ వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాం అని చెప్తా ఉన్నారు. ఈ బొప్పాయి తోట మాత్రం ఇరవై నెలల క్రితం వేసుకొని చాలా అద్భుతంగా దీన్ని సాగు చేస్తూ ఉన్నారు. చాలామంది రైతులు ఈ వైరస్ సమస్యలతోటి మొక్కలు పెట్టుకున్న నాటి నుంచి ఏడు నెలలకు దిగుబడి ప్రారంభమైతే ఐదు నెలలు లేదా ఏడు నెలలు మ్యాక్సిమం, అంటే పన్నెండు నుంచి పద్నాలుగు నెలల్లోనే బొప్పాయి తోటలన్నీ మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్త పంటలకు వెళ్ళాల్సిన పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. కానీ మేము మాత్రం ఇక్కడ మొక్కలు పెట్టుకున్నాక ఏడు నెలల నుంచి దిగుబడి మొదలైతే ఇప్పటికీ ఏడాది పైన దిగుబడి తీసుకోగలిగాము. ఇది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మేము కూడా ఇంత ఫలితాన్ని అయితే ఊహించలేదు అనేది సార్ డాక్టర్ Shyam Sundar Reddy గారు చెప్తా ఉన్నారు. ఇది ఎందుకు ప్రధానమైన కారణం ఏంటంటే ఈ మట్టిలో నేను పదేళ్ళుగా పండిస్తున్నాను, ఎప్పుడు ఇంత పంట రాలేదు, ఇంత బాగా చేను పెరగలేదు. కానీ పక్కనున్న సాయిల్ని తెచ్చి ఇక్కడ వేసుకున్నాము. దీంట్లో కూడా రెండు సార్లు పశువుల ఎరువు ఒక పొరగా వేసుకొని దానిపైన మట్టి వేసుకున్నాం. మళ్ళీ ఇంకోసారి అట్లా రెండు మూడు సార్లు చేయడం, రెండు సార్లు మూడు సార్లు చేయడం వల్లనే ఇంత బాగా వచ్చిందని అనిపిస్తుంది. వైరస్ని రాకుండా ఆపలేము, కానీ కొన్నాళ్ళ పాటు మాత్రం అడ్డుకోగలుగుతాము అన్నది తెలిసింది. ఇది ఎందుకు అని అంటే అది కేవలం మట్టి నుంచి ఇచ్చే బలంతో అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మొక్కల యొక్క శక్తి సామర్థ్యాన్ని పెంచాలి, ఇమ్యూనిటీ పవర్ని పెంచాలి, అది కేవలం మట్టితో మాత్రమే సాధ్యమవుతుందని ఈ ప్రయోగం వల్ల తెలిసింది. ఇది అందుకని ఇంత బాగా దిగుబడి సాధించగలిగామని చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు మొత్తం ఆరు గుంటల భూమి పదిహేను సెంట్లలో నూట పది మొక్కలు వేసుకున్నారు. ఆరు ఆరు అడుగుల దూరం ఇటు మొక్కకి మొక్కకి మధ్యన, ఇటు వరుసకి వరుసకి మధ్యన ఆరు అడుగుల దూరం తీసుకొని నూట పది మొక్కలు వేసుకున్నారు. నూట పది మొక్కల నుంచి ఇప్పటి వరకు సుమారు ఐదు టన్నుల దిగుబడి తీసుకున్నామని చెప్పారు. మొదటి రెండు టన్నులు బంధువులు, మిత్రులు, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇలాంటి వాటికి అన్నిటికీ పంపిణీ చేశాం. ఆ తర్వాత మిగిలిన మూడు టన్నుల్ని మాత్రం ఇప్పుడు కొన్నాళ్ళుగా అమ్ముతూ ఉన్నాం. ఈ మూడు టన్నుల్లోంచి ఇప్పటి వరకు సుమారు ఒక డెబ్బై వేల రూపాయల వరకు డబ్బులు ఆదాయం రూపంలో వచ్చాయి. ఈ మొక్కలు పెంచడానికి, దీన్ని చేయడానికి మాత్రం ఖర్చుగా మొక్కలు డెవలప్ చేసుకొని పెట్టుకోవడానికి ఒక సుమారు రెండు వేల రూపాయలు ఖర్చు వచ్చింది. అంతకుముందు మట్టిని ప్రిపేర్ చేసుకోవడానికి, దున్నుకోవడానికి ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు వచ్చి ఉంటుంది. ఇట్లా కలుపు అవి ఇవి వచ్చినప్పుడు మనుషులు పెట్టి చేయించుకోవడానికి ఇవన్నీ కలిపితే కూడా ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు వచ్చింది. పశువుల ఎరువు ఇవన్నీ కలుపుకొని కూడా మిగిలినవన్నీ కూడా ఇప్పుడు పంట కోస్తున్నాం, తీస్తున్నాం, ఇస్తున్నాం. బాగా ఉంది. మొక్కలు కూడా ఆలస్యంగా వేసుకున్నామని చెప్పారు. జనవరి రెండు వేల ఇరవై ఒకటి నాటికే ముప్పై ఐదు నలభై రోజుల వయసున్న మొక్కలు వేసుకోవాల్సింది మే నెలలో వేసుకున్నాం. అయినా కూడా మొక్కలు అయితే చనిపోలేదు. అంతకుముందు ఒకసారి వేస్తే ఇదే భూమిలో రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో వేసినప్పుడే కొన్ని మొక్కలు అన్నీ కూడా చనిపోయాయి. నూట పది వేస్తే నూట పది చనిపోయాయి. కారణం ఏంటి అంటే మనము మొక్కల్ని పెంచడం కోసం నర్సరీలో ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఉంచుతాం కదా, ఆ కవర్ కంటే పైకి లోతుగా పెట్టాం మేము. ఆ స్టెమ్కి మట్టి తగలడం వల్ల మొక్కలన్నీ చనిపోయినట్టుగా గుర్తించి రెండోసారి వేసుకున్నప్పుడు మాత్రం పూర్తిగా పైనే ఉండేలాగా, అంటే మట్టి ఎక్కడికైతే మనం పూడ్చి ఉంచామో కవర్లో, ఆ కవర్ని మాత్రం తొలగించి అంతవరకు మాత్రమే మట్టిలో పెట్టేసాం. మిగిలిన భాగానికి మట్టి తగలకుండా ఉంచడం వల్ల ఇవన్నీ కూడా మంచిగా సర్వైవ్ అయ్యాయి. ఎక్కడ కూడా మొక్కలు చనిపోవడం అనే సమస్య అయితే మాకు ఎదురు కాలేదని చెప్పారు. ఇవి చూస్తే పద్నాలుగు అడుగులు పన్నెండు అడుగులు పైన ఎత్తు పెరిగాయి. దగ్గర దగ్గరగా వేసుకున్నాం, ఎందుకంటే కాయ సైజు తక్కువగా రావాలన్న ఉద్దేశంతో. అయినా కూడా కాయ సైజు బాగా వస్తుంది, చెట్లు కూడా బాగా ఏపుగా పెరిగాయి. దగ్గరగా ఉండడం వల్ల ఎండ కోసం చెట్లు ఆటోమేటిక్గా పైకి పాకుతుంటాయి కాబట్టి ఏపుగా పెరిగాయి అనేది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. దీంట్లో వైరస్ మాత్రం ఇప్పటి వరకు ఎక్కడా కనిపించలేదు. ఒకే ఒక్క చెట్టుకి ఆకుముడత సమస్య కనిపించింది. కానీ మేము ఏ విధమైన చర్యలు తీసుకోకుండానే దానంతట అదే రికవరీ అయ్యి మళ్ళీ ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా పెరిగింది అని చెప్తా ఉన్నారు. కేవలం మట్టి నుంచి ఇమ్యూనిటీ పవర్ను పెంచడం ద్వారానే ఇంత అద్భుతమైన ఫలితం వచ్చిందని అనిపిస్తుందని అన్నారు. తైవాన్ రెడ్ లేడీ వెరైటీ వీళ్ళు సాగు చేశారు.
సో ఇట్లా చేసుకుంటూ వెళ్తే పూర్తి స్థాయిలో సహజ పద్ధతిలో పండించిన ఈ పంట ఇంత అద్భుతంగా రావడం వల్ల మనకైతే చాలా సంతోషంగా ఉంది. ఎన్ని డబ్బులు పెట్టాము, ఎంత తిరుగుబడి దిగుబడి తిరిగి వచ్చింది, ఎన్ని ఆదాయం పొందగలిగాం, ఎంత లాభం వచ్చిందనే విషయంలో మనకు అందరికీ అవసరం ఉన్నప్పటికీ మాకు అది కూడా నాకు ప్రధానమైనప్పటికీ కూడా అంతకంటే మించి ఈ మట్టితో ఉన్నాము, ఇది ఇంత మంచి ఫలితం పొందగలిగామన్న సంతోషమే చాలా ఉత్సాహంగా మరింత ముందుకు తీసుకుపోవడానికైనా మరింతగా సంతోషంగా బతకడానికైనా ఉపయోగపడుతుంది అనేది డాక్టర్ Shyam Sundar Reddy గారు చెప్తున్నారు. వారికి వ్యవసాయంలో అనేక రకాల అంశాల్లో చాలా నాలెడ్జ్ ఉంది. మున్ముందు కూడా వారితో ఇంకా అనేక అంశాల గురించి మాట్లాడి మరింత సమాచారాన్ని మన తెలుగు రైతు మిత్రుల కోసం అందించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.